నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఎందుకంటే పత్తిలో రసం పీల్చే పురుగులు మరియు ప్రాథమిక దశలో అవి చేసే నష్టం, అవి ఎలా అరికట్టాలనే విషయాల గురించి మాట్లాడుకుందాం చెప్ప తెలియజేస్తున్నాను. పత్తిలో సాధారణంగా రసం పీల్చే పురుగులు ముప్పై నుండి నలభై రోజుల లోపలనే తయారవుతుంది. ఆ రకాలు పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి మరియు ఈ ఇతర రకాలు ఆశించే అవకాశం ఉంది. రైతులు పంట వేసిన తొలి దశలోనే ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల వ్యవధిలో పచ్చదోమ లేదా ఆకు ఆకులు పచ్చ లేత ఆకులు అడుగు భాగాన గుడ్లు పెడుతుంది. వాటి నుండి పెరిగిన పిల్ల తల్లి పురుగులు ఆకులు అడుగు భాగం నుండి రసం పీల్చుట వలన ఆకులు అన్ని వడిలిపోయినట్టు గమనించాలి. ఆకులు ఈనెలు కూడా రంగు మారి పసుపు కలర్ వచ్చినట్లయితే పచ్చదోమ ఉధృతిగా ఉందని గమనించాలి. తర్వాత రెండోది పేనుబంక. ఎక్కడైతే ఆకాశం మేఘాలతో ఉండి సరైన గట్టిగా వర్షం కురవదో ఆ ప్రాంతాల్లో మాత్రం పేనుబంక ఉధృతి పెరగడానికి అవకాశం ఉంటుంది. పేనుబంకలో కూడా పిల్ల తల్లి పురుగులు ఆకు అడుగు భాగాన ఉండే రసం పీల్చడం మూలంగా మొక్కలు గిడసబారి ఎదుగుదల అనేది ఉండదు. అలాగే నలభై నలభై ఐదు నుంచి యాభై రోజుల సమయంలో ఎక్కడైతే బెట్ట వాతావరణం ఉంటుందో అక్కడ తామర పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. ఈ తామర పురుగులు కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉంటాయి. ఈ పురుగులు తొలి దశలోనే పసుపు రంగులో ఉండి తర్వాత నలుపు రంగుగా మారి లేత ఆకు అడుగులు బాగా నుండి రసం పీల్చడం వలన ఆకులు ఈనెలు కూడా ఆకులు కూడా జల్లి జల్లెడ పడిపోతాం, కలర్ మారిపోవటం జరుగుతాయి. ఆకులు తిరగేసి చూసినప్పుడు మాత్రం ఆకులు మెరిసినట్లు కనిపిస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మరో ముఖ్యమైన రసం పీల్చే పురుగు తెల్లదోమ. ఈ దోమ పత్తి పంటను రెండు విధాలుగా డ్యామేజ్ చేస్తుంది. మొదటిది మొక్కల అన్ని భాగాల నుండి రసం పీల్చడం. రెండో డ్యామేజ్ ఆకు ముడత వైరస్ తెగులు. ఈ తెగులు ఒక మొక్క నుండి మరో మొక్కకు వ్యాప్తి చెందటం మూలాన పత్తి మొక్కలు ఎదుగుదల లేకుండా కుంచించుకుపోతాయి. అలాగే దిగుబడులు కూడా నెయ్యి తగ్గిపోతాయి. ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల్లో ఎకరానికి పసుపు రంగులో లభించే జిగురట్టలు ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు తెల్లదోమ, పేనుబంక తగ్గటానికి అవకాశం ఉంటుంది. పసుపు రంగు అట్టల మధ్యలో అక్కడక్కడ నీలి కలరు అట్టలు కూడా పెట్టుకుంటే తామర పురుగు ఉధృతిని కూడా తగ్గించవచ్చు. ఇవన్నీ చేపట్టలేని ఎడల అస్పేటు, ఇమిడాక్లోప్రిడ్ కలిపిన మందును రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, అంటే ఇరవై లీటర్లు స్ప్రే చేసే ట్యాంక్ ఉంటే ఒక్కో ట్యాంక్ ఇరవై గ్రాముల మందును అన్ని భాగాలు తడిచేలా చిన్న నాజిలు పెట్టుకొని స్ప్రే చేసుకుంటే మొక్క తడిసి ఈ పే ఇది కొంత ప్రాథమిక దశలో ఈ రసం పీల్చే పురుగుని వీటిని అరికట్టుకోవచ్చు. ఈ చీడపీడలను ఉధృతంగా అధికంగా ఉన్నప్పుడు మాత్రం Difenoconazole one two one point two five grams అంటే ఒక లీటర్ నీటి కలపాలంటే అంటే ఇరవై లీటర్ల ట్యాంకుకి ఇరవై ఐదు గ్రాముల చొప్పున ఈ స్ప్రే చేసుకోవాలి. అదే ఎకరానికి పది ట్యాంకులు అవసరం అయితే రెండు వందల యాభై గ్రాములు పావు కేజీ అంటే ఎకరానికి సరిపోతుంది ఆ మందు. కాబట్టి రసం పీల్చే పురుగులను గుర్తించి సకాలంలో పైన చెప్పిన విధంగా జిగురు అట్టలు ఏర్పాటు చేసుకొని తర్వాత అదే పద్ధతిలో మందులు కూడా స్ప్రే చేసుకున్నట్లయితే పత్తి ఆశించే దిగుబడులు పత్తిలో ఆశించిన దిగుబడులు సాధించవచ్చు. దయచేసి నా యొక్క golden agritech YouTube channel subscribe చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరని మనవి చేస్తూ ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.